Race formula E car race కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో దానా కిషోర్ స్టేట్మెంట్ ను ఏసీబీ రికార్డు చేసింది. 7 గంటల పాటు స్టేట్మెంట్ రికార్డు చేసింది ఏసీబీ. ఇక త్వరలోనే మాజీ మంత్రి కేటీఆర్, అరవింద్ కుమార్లకు ఏసీబీ నోటీసులు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. దానా కిషోర్ స్టేట్మెంట్ ఆధారంగా ఏసీబీ విచారించనుంది. ఇక దానా కిషోర్ నుంచి పలు కీలక డాక్యుమెంట్లను ఏసీబీ స్వాధీనం చేసుకుంది. ఈ కార్ రేస్లో దానా కిషోర్ ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే డబ్బులు బదిలీ అయినట్లు వెల్లడించారు. హెచ్ఎండిఏ ద్వారా ఎఫ్ఈఓకు డబ్బులు బదిలీ చేసినట్లు తెలిపారు. ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. విచారణను వేగవంతం చేసింది. ఈ క్రమంలోనే మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానా కిషోర్తో వాంగ్మూలం తీసుకుంది. తన స్టేట్మెంట్లో దానా కిషోర్ పలు కీలక అంశాలు వెల్లడించినట్లు తెలుస్తుంది. హైదరాబాద్లో నిర్వహించిన ఈ కారు రేసింగ్లో అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు అప్పటి మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ పాత్ర కీలకంగా ఉందని తెలుస్తుంది. దానా కిషోర్ స్టేట్మెంట్లో కూడా ఇదే అంశాన్ని చెప్పినట్లు సమాచారం. ఇక అప్పటి హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న దానా కిషోర్ అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ మౌఖిక ఆదేశాల మేరకే విదేశీ కంపెనీకి ఈ కార్ రేస్ వ్యవహారంలో 55 కోట్ల రూపాయలు చెల్లించినట్లు తెలుస్తుంది. అందులో ప్రధానంగా ఆర్బీఐ నిబంధనలు, హెచ్ఎండిఏ బోర్డు అనుమతి తీసుకోవడం కానీ 10 కోట్ల రూపాయల పైచీలకు బిల్లులు చెల్లించాల్సి వచ్చిన సందర్భంలో వ్యతిరేకంగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి నిబంధనల ఉల్లంఘనలన్నీ కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోనే జరిగాయని ఏసీబీకి ఇచ్చిన స్టేట్మెంట్లో దానా కిషోర్ వెల్లడించినట్లు సమాచారం.